For better experience, please rotate your mobile at 90 degrees.
నమస్తే డిఎస్సి అభ్యర్థులారా, DSC Preparation 2025కు స్వాగతం. సూపర్ ఫాస్ట్ రివిజన్ క్లాస్ start చేయడానికంటే ముందుగా మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను కంటిన్యూ చేయండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా ఏపీడిఎస్సి ఎస్జిటికి సంబంధించినటువంటి అన్ని మెథడ్స్ మరియు కంటెంట్కి సంబంధించిన షార్ట్ రివిజన్ నోట్స్ను PDF రూపంలో అతి తక్కువ ధరకే అందిస్తున్నాం. ఇప్పటికే 6 మెథడ్స్ మరియు సోషల్ సైన్స్ కంటెంట్, విద్యా దృక్పథాలు, సైకాలజీ ఎస్జిటి వాళ్లకు రెడీగా ఉంది. మొత్తం 10 సబ్జెక్టులు కలిపి ఒక్కొక్క సబ్జెక్టు 20 నుంచి 25 పేజీల్లో పూర్తయ్యేటట్టుగా తయారు చేశాం. మొత్తం 10 సబ్జెక్టులు కలిపి 125 పేపర్లు మాత్రమే ఉన్నాయి. ఈ పీడిఎఫ్ల ఖరీదు కూడా చాలా తక్కువ, అంటే 250కి అందుబాటులో ఉంది. అంటే ఒక్కొక్క సబ్జెక్టు 25 రూపాయలు మాత్రమే ఉన్నట్టు లెక్క. అతి తక్కువ పేజీల్లో నోట్స్ ప్రిపేర్ చేయడం వల్ల వీటి ద్వారా మీరు చాలా ఫాస్ట్గా రివిజన్ కంప్లీట్ చేయవచ్చు. రోజుకు 25 పేపర్లు కంప్లీట్ చేసినా కూడా 5 రోజుల్లో మొత్తం 10 సబ్జెక్టులను రివిజన్ చేయవచ్చు. షార్ట్ నోట్స్ పీడిఎఫ్లు ఎలా ఉంటాయి అని తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, ఒకసారి చూడండి. ఇంకా మన ఛానల్ ద్వారా ఈ పీడిఎఫ్లను బేస్ చేసుకుని మనం ఇలాంటి సూపర్ ఫాస్ట్ రివిజన్ క్లాసులు ఫ్రీగా ప్రతి సబ్జెక్టు కూడా ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. ఇవి మీకు టైం వేస్ట్ చేయకుండా, మీ ప్లాన్ను డిస్టర్బ్ చేయకుండా, మీరు నిద్రపోయే ముందు కానీ భోజనం చేసే సమయంలో కానీ వినడానికి, రివిజన్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటాయనే ఉద్దేశంతో చేస్తున్నాం. ముఖ్యంగా గృహిణులు, ఉద్యోగస్తులు, ఒంటరిగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు వీళ్ళందరూ కూడా రోజువారీ పనులు చేసుకుంటూ ఈ క్లాసులు వినడం ద్వారా చాలా ఫాస్ట్గా వాళ్ళు రివిజన్ చేయడానికి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోను కంటిన్యూ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఏపీ డీఎస్సీ SGT సిలబస్కు సంబంధించినంత వరకు ఇప్పటి వరకు ఉన్నటువంటి అకాడమీ పుస్తకాల ఆధారంగా, ఇంకా డ్రాఫ్ట్ పుస్తకాల ఆధారంగా వాటిని అనుసరించి మనము ఈ సైకాలజీ షార్ట్ రివిజన్ నోట్స్ను తయారు చేయడం జరిగింది. అయితే ఇది మొత్తం ఎన్ని పేజీల్లో ఉంటుందంటే మొత్తం ఇది A3 సైజులో 6 పేజెస్లో మనం తయారు చేయడం జరిగిందనమాట. ఈ A3 size అంటే మనకి పాఠశాల పుస్తకాలు ఏవైనా తీసుకున్నప్పుడు వాటి ఓపెన్ చేస్తే ఎంత సైజు ఉంటుందో అంత సైజులో ఉంటుందన్నమాట A3 paper size. So ఇలాంటి పేపర్స్లో మనము 6 పేజెస్ని మనం తయారు చేసామన్నమాట. సో మనం డబల్ సైడ్ ఒకవేళ చేయించుకుంటే త్రీ పేపర్స్లో కంప్లీట్ అవుతుంది జెరాక్స్. ఒకవేళ సింగిల్ సైడ్ చేసుకుని గోడ కంటించుకొని చదువుకోవాలనుకుంటే 6 పేజెస్ ఉంటుందన్నమాట. సో ఆ రకంగా మనము గోడ కంటించుకొని రివిజన్ చేసుకునే విధంగా వీటిని తయారు చేయడం జరిగిందనమాట. ఇంకా ఎందుకు ఇలా తయారు చేసామంటే ఎప్పుడు కూర్చొని కూర్చొని చదివి బోర్ కొట్టినప్పుడు అలా నిలబడి కాసేపు వీటిని రివిజన్ చేసుకొని రీకాల్ చేసుకోవడానికి, తర్వాత చదివి చదివి ఇట్లా నిద్ర వచ్చేటప్పుడు కానీ అలా లేచి వాకింగ్ చేసి కొద్దిసేపు అట్లా నిలబడి చూసుకునేదానికి అనుకూలంగా మనము ఈ సైకాలజీకి సంబంధించినటువంటి నోట్స్ని A3 paper సైజులో పోస్టర్స్ లాగా మనం తయారు చేయడం జరిగిందనమాట. సో వీటిని జెరాక్స్ చేసుకొని మీకు బోర్డు కంటించుకొని చదువుకోవచ్చు.
ఇలా మొత్తాన్ని మనము రోజుకు ఒక పేపర్ అయినా కనీసం చూసుకుంటే మనం మొత్తానికి 6 పేజెస్ ఉంటాయి కాబట్టి 6 డేస్లో మొత్తానికి పూర్తయిపోతుంది. అయితే ఇవన్నీ కూడా ఎందుకోసము అంటే ఇవన్నీ కూడా ఆల్రెడీ ఒకసారి ప్రిపేర్ అయిన వాళ్ళకి మాత్రమే ఇవి సూటబుల్గా ఉంటుంది. ఎందుకంటే ఇది మెటీరియల్ కాదు. ఒకవేళ మెటీరియల్ అయితే మనకి డీటెయిల్గా అన్ని విషయాలు ఉంటాయి, కానీ ఇది మెటీరియల్ కాదు, షార్ట్ రివిజన్ నోట్స్ కాబట్టి మనకు ఖచ్చితంగా ఏమైతే అవసరమో అదంతా ఉంటుందన్నమాట. సో కాబట్టి దీన్ని ఇంకా మీరు ఇప్పుడు క్లాసులు వింటారు కాబట్టి ఈ నోట్స్ గురించి మీకు ఇంకా పూర్తిగా ఇప్పుడు తెలుస్తుందన్నమాట. సో మొత్తం మనము 6 పేజెస్లో రాసాము. రోజుకొక పేపర్ చొప్పున, రోజుకొక పేపర్ని 2 వీడియోలు చొప్పున మనం తయారు చేసుకుంటాం. 6 డేస్లో మొత్తం కంప్లీట్ అయ్యే రకంగా చూసుకుందాం అనమాట.
ఈ క్లాస్లో సహజ సామర్థ్యాలు ఇంకా వైఖరులు లేదా దృక్పథాల గురించి మనం తెలుసుకుందాం. అయితే ఈ టాపిక్స్ మన టెక్స్ట్ బుక్స్లో అంత పెద్దగా ఏం లేవు కాబట్టి వేరే పుస్తకాల నుంచి మనం దీన్ని క్రోడీకరించి మనం ఇక్కడ రాయడం జరిగింది. అయితే నా ఉద్దేశం ప్రకారంగా టెక్స్ట్ బుక్లో ఉన్న మ్యాటర్కి నేను ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను, ఇంకా వేరే అదర్ మ్యాటర్స్ అయితే కొంచెం తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను. కాబట్టి దీని గురించి అంత ఎక్కువగా నేను ఇంట్రెస్ట్ అయితే పెట్టట్లేదు. కానీ ఏమైతే మ్యాటర్ ఉందో ఆ మ్యాటర్ని మొత్తం తీసుకుని వచ్చి ఇక్కడ మీకు చూపించడం జరిగింది. ఒకసారి చదువుదాం. సహజ సామర్థ్యాలు. వ్యక్తి భవిష్యత్తులో ప్రత్యేక కౌశలాన్ని, సామర్థ్యాన్ని సూచించే ప్రస్తుత పరిస్థితినే సహజ సామర్థ్యం అంటారు. సహజ సామర్థ్యాలకు మూల పురుషుడు స్టాన్లీ హాల్. అయితే ఇవన్నీ మనకి డెఫినేషన్స్ ఉన్నాయి. ఈ డెఫినేషన్స్లో మనకి బింగ్హమ్, తర్వాత ఫ్రీమన్, తర్వాత హాన్ మాక్లోన్, స్టాన్లీ హాల్. ఈ డెఫినేషన్లు కొంచెం ఇంపార్టెంట్. సో బింగ్హమ్ గురించి అయితే శిక్షణ ద్వారా ప్రత్యేక జ్ఞానాన్ని, నైపుణ్యాన్ని పొందగల లక్షణాల సముదాయమే సహజ సామర్థ్యం. ఇది బింగ్హము. తర్వాత ఫ్రీమన్ వచ్చేసి సంగీతం, భాష, యాంత్రిక పని మొదలైన ఇతర నైపుణ్యాలను పొందే వ్యక్తి సామర్థ్యాన్ని సూచించే లక్షణాల కలయిక సహజ సామర్థ్యం అంటారు. ఇంకా హాన్ మాక్లోన్ అంటే సామర్థ్యాలను లేదా నైపుణ్యాలను నేర్చుకోవడానికి, సాధనను ప్రదర్శించుటకు అవసరమైన అంతర్గత శక్తుల అభివృద్ధి చెందని సామర్థ్యాలను తెలిపేదే సహజ సామర్థ్యం అంటారు. ఇది హాన్ మాక్లోన్. తర్వాత మన్, ఒక ప్రత్యేకమైన విభాగంలో ఉన్నత స్థాయిని చేరగలిగే కౌశలాన్ని, శక్తి సామర్థ్యాన్ని సహజ సామర్థ్యం అంటారు. ఇది మన్. సహజ సామర్థ్యం యొక్క లక్షణాలు చూసుకుంటే ఇవి పుట్టుకతో వచ్చి పరిసరాల ప్రభావం వల్ల వికాసం చెందుతాయి. సహజ సామర్థ్యం శిక్షణ వల్ల ఏదైనా ఒక రంగంలో ఎంతవరకు రాణిస్తుందో తెలియజేస్తుంది అనమాట. సహజ సామర్థ్యం వ్యక్తులు కృత్యాలలో రాణించే సామర్థ్యాన్ని తెలియజేశాయి. ఇది ఒక ప్రత్యేక మానసిక సామర్థ్యం. ప్రజ్ఞతో పాటు అనుబంధంగా ఉండేటువంటి మరొక కారకం సహజ సామర్థ్యం.
ఇవి వ్యక్తిలో సహజ సిద్ధంగా ఉండి శిక్షణ ద్వారా వీటిని మెరుగుపరచుకోవచ్చు. ఒక వ్యక్తికి మిగతా వ్యక్తులకు భిన్నంగా నిలిపే అంతర్గత లక్షణం సహజ సామర్థ్యం. తర్వాత వృత్తి సంబంధమైనటువంటి విషయాలలో వ్యక్తి సాఫల్యం ఆ వ్యక్తి సహజ సామర్థ్యంపై ఆధారపడి ఉంటుంది. ఒక వ్యక్తి ఒక నిర్దిష్ట నైపుణ్యాన్ని సమాన శిక్షణ సన్నివేశంలో ఇతరుల కంటే వేగంగా, తేలికగా సంపాదించినట్లయితే దానిని సహజ సామర్థ్యం అంటారు. ఇది వ్యక్తిలో బాల్యం నుంచి సహజ సిద్ధంగా ఉంటుంది. ఇక సాధన గురించి తీసుకుంటే ఒక వ్యక్తి గతంలో సాధించిన సామర్థ్యాల స్థాయిని సూచిస్తుంది. సామర్థ్యం అయితే ఒక వ్యక్తి ప్రస్తుతం కలిగి ఉన్నటువంటి శక్తుల స్థితిని సూచిస్తుంది. ఇంకా సహజ సామర్థ్యం అయితే ఒక వ్యక్తి భవిష్యత్తులో రాణించదగినటువంటి సామర్థ్యాల స్థాయిని సూచిస్తుంది అనమాట. ఒక వ్యక్తిలో నిర్దిష్టమైనటువంటి జ్ఞానం, నైపుణ్యం లేదా నిర్వచించదగిన ప్రతిస్పందనల సముదాయమే సహజ సామర్థ్యం అని నిర్వచించవచ్చు. భవిష్యత్తులో రాణించడానికి ప్రస్తుతం కలిగి ఉన్నటువంటి శక్తులను సూచించేదే సహజ సామర్థ్యం. రాము, రాజు అనేటువంటి విద్యార్థులు కంప్యూటర్ అభ్యసిస్తున్నారు. వీరిలో రాము కంప్యూటర్ వాడుకలోని మెలకువలు తెలుసుకుని బాగా అభివృద్ధి చెంది ముందుకు సాగుతూ ఉంటే, అదే సంస్థలో శిక్షణ పొందుతున్నటువంటి రాజు సాధారణ ప్రజ్ఞతో వెనుకబడి ఉన్నాడు. దీనికి కారణం సహజ సామర్థ్యం లోపించడం. రమ, ఉమా ఒకేసారి సంగీతంపై ఇష్టంతో మ్యూజిక్ క్లాస్లో చేరారు. కానీ రమ ఉమా కంటే బాగా పాడగలుగుతుంది. దీనికి కారణం సహజ సామర్థ్యం. పై ఉదాహరణలే కాక వ్యక్తి యొక్క ప్రత్యేక రంగాలైన సంగీతం, భాష, చిత్రలేఖనం, రచయిత, డాక్టర్లు, గుమాస్తాలు మొదలైన అంశాలన్నింటిలో కూడా మనకు అపియరెన్స్ అయ్యేది సహజ సామర్థ్యం. సో సహజ సామర్థ్య పరీక్షల గురించి చూసుకుంటే అవి మూడు రకాలు. అవి విద్యా సంబంధమైనవి, వృత్తి సంబంధమైనవి, ఇంకోటి సౌందర్యాత్మక రంగానికి సంబంధమైనవి. ఇప్పుడు విద్యా సంబంధమైనవి మనం చూసుకుంటే విద్యా విషయాలలో వారి ప్రస్తుత ఆసక్తిని అంచనా వేసి భవిష్యత్తులో వారు ఎంచుకునే అభ్యసనాంశాలకు సంబంధించినటువంటి మార్గదర్శకం ఇవ్వడానికి ఈ సహజ సామర్థ్య పరీక్షలు ఉపయోగపడతాయి అన్నమాట. ఈ పరీక్షల్లో పదాలకు అర్థాలు చెప్పడం, వాక్య నిర్మాణాలు చేయటం, పటాలలోని అంశాలను వ్యాఖ్యానించడం, గణిత సమస్యలను సాధించడం మరియు అమూర్త ఆలోచనలు లాంటి సామర్థ్యాలపై ప్రశ్నలు ఉంటాయి. వారు సాధించిన ప్రగతిని బట్టి మార్గదర్శనం ఇవ్వబడుతుంది. ఉదాహరణకి metropolitan readiness test, differential aptitude test. So ఈ రకంగా అనమాట. Differential aptitude test ఇది సహజ సామర్థ్య పరీక్ష. దీని గురించి మనం చూసుకుంటే విద్యార్థులకు విద్య తర్వాత వృత్తి విషయాలకు మార్గదర్శక సేవలు అందించడానికి భేదాత్మక సహజ సామర్థ్య పరీక్షలు ఉపయోగిస్తారు. దీన్ని థర్స్టన్ ప్రతిపాదించినటువంటి ప్రాథమిక మానసిక సామర్థ్యాల సిద్ధాంతంను ఆధారంగా చేసుకుని డాట్ పరీక్షను George K Binet, Harold Fore, Westman Shishor అనేటువంటి శాస్త్రజ్ఞులు తయారు చేశారు. దీన్ని అహుజా అనేటువంటి భారతీయ శాస్త్రవేత్త భారతీయులకు తగ్గట్టుగా, భారతీయ సామర్థ్యాలకు తగ్గట్టుగా రూపకల్పన చేశారు. ఈ పరీక్ష ప్రాథమికంగా ఉన్నత పాఠశాల విద్యార్థులకు అంటే 8 నుంచి 12 తరగతుల విద్యార్థులకు మార్గదర్శనానికి సహకరించేటువంటి పరీక్ష. డాట్ పరీక్షలోని అంశాలు ఎన్ని ఉంటాయంటే 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 అంశాలు ఉన్నాయి. ఇవన్నిటిని మనం ఒక్కొక్కసారి చూద్దాం. సో శాబ్దిక వివేచనం, సంఖ్యా సామర్థ్యం, అమూర్త వివేచనం, ప్రాదేశిక స్థాన సంబంధాలు, యాంత్రిక వివేచనం, గుమాస్తా సామర్థ్యం, వాడుక, భాషా వాడుక, స్పెల్లింగ్, వాక్యాలలో భాషా దోషాల గుర్తింపు సామర్థ్యం, ఇంకా భాషా వాడుక వ్యాకరణం. ఈ రకంగా 8 అంశాలు ఉంటాయన్నమాట. ఇంకా దానికి సంబంధించి డెప్త్గా వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే లేదు. నెక్స్ట్ వచ్చేసి వృత్తి సంబంధమైనటువంటి సహజ సామర్థ్య పరీక్షల్లో వ్యక్తి భవిష్యత్తులో ఏ వృత్తిలో ఏ వృత్తిని చేపడతాడో ప్రస్తుత సామర్థ్యం ఆధారంగా అంచనా వేయడాన్ని మనం వృత్తి సంబంధమైనటువంటి సహజ సామర్థ్య పరీక్షల కింద చెప్పుకోవచ్చు. అందులో యాంత్రిక సహజ సామర్థ్య పరీక్షలు ఉంటాయి, గుమాస్తా సహజ సామర్థ్య పరీక్షలు ఉంటాయి. ఇప్పుడు యాంత్రిక సహజ సామర్థ్య పరీక్షలో అంగుళీ నైపుణ్య పరీక్ష, శ్రవణ నైపుణ్య పరీక్ష, మిన్నిసోటా మ్యానిపులేషన్ టెస్ట్, తర్వాత స్టెన్క్విస్ట్ యాంత్రిక సహజ పరీక్ష, తర్వాత గుమాస్తా సహజ పరీక్షల గురించి ఆలోచిస్తే general clerical test, Minnesota clerical test, ఇవన్నీ కూడా గుమాస్తా సహజ సామర్థ్య పరీక్షలు. సో గుమాస్తా సామర్థ్యాన్ని అంచనా వేయడంలో 3 సామర్థ్యాలను అంచనా వేస్తారని బింగ్హమ్ తెలియజేశాడు. అదేంటంటే వేగం, మేధోపర సామర్థ్యం, తర్వాత కండర సామర్థ్యం. అంటే తెలివి ఉండాలి, తర్వాత వేగంగా చేయగలగాలి, దానికి సంబంధించి శారీరక సామర్థ్యం ఉండాలన్నమాట. సో పదాలకు సంఖ్యలను ఉపయోగించడంలో వేగం ఉండాలి, పదాలను చిహ్నాలను అర్థం చేసుకోవడంలో తెలివి ఉండాలి, యంత్రాలను యంత్ర పరికరాలను ఉపయోగించడంలో కండర సామర్థ్యం ఉండాలి. ఈ మూడింటిని బింగ్హమ్ తెలియజేశాడు. గుమాస్తా సహజ సామర్థ్య పరీక్షల్లో ఈ 3 విషయాలను అంచనా వేస్తారని చెప్పి బింగ్హమ్ తెలియజేశాడు. ఇంకా సౌందర్యాత్మక కళాత్మక రంగానికి చెందినటువంటి సహజ సామర్థ్య పరీక్షల్లో కళల్ని బట్టించి అంచనా వేస్తారనమాట. సో సాహిత్యం, సంగీతం, చిత్రలేఖనం, శిల్పం, నృత్యం ఈ 5 కళలను లలిత కళలు అంటారు. సహజ సామర్థ్యం అంచనా వేయడానికి వీటిని ఉపయోగిస్తారనమాట. దాంట్లో మనకి ఎగ్జాంపుల్స్ ఏంటంటే Seashore measures of musical talent test సహజ సామర్థ్యాలు. ఇందులో 6 అంశాలు ఉంటాయి. అవేంటివి? స్వర విచక్షణ, కాల వ్యవధి, లయ తాళ నిర్ధారణ, శబ్ద తీవ్రత, నాదగుణం, తర్వాత స్వర స్మృతి. ఇంకా తర్వాత రెండో సౌందర్యాత్మక రంగానికి చెందినటువంటి పరీక్ష సహజ పరీక్ష ఏంటంటే, సహజ సామర్థ్యాన్ని గుర్తించే పరీక్ష ఏంటంటే May Seashore art judgement test. ఇది చిత్రలేఖన సామర్థ్యం ఉంటుందన్నమాట దీంట్లో. ఈ రకంగా సహజ సామర్థ్యం గురించి ఉంటుంది. అయితే ఇంకా ఒకటి GATB general aptitude test battery అనేది కూడా ఒకటి ఉంది. అమెరికాలోని ఉపాధి కల్పనా కేంద్రం వారు ఈ పరీక్షలు తయారు చేశారు. ఈ పరీక్షల ద్వారా 9 రకాల సామర్థ్యాలను అంచనా వేస్తారు. ఈ పరీక్ష పూర్తిగా వృత్తిపరంగా సహజ సామర్థ్యాలు ఏ స్థాయిలో ఉన్నాయో నిర్ణయించడం కోసం తయారు చేశారు. ఇవి మొత్తం పరీక్షలు 12. ఇందులో రాతపూర్వకమైనవి 8, తర్వాత పరికరాలతో నిర్వహించేవి 4. ఈ రకంగా 12. పరీక్షకు పట్టే సమయం 2.5 గంటలు. దీంట్లో 9 అంశాలని పరీక్షిస్తారు. వర్బల్ ఎబిలిటీ, తర్వాత స్పేషియల్ ఎబిలిటీ, తర్వాత న్యూమరికల్ ఎబిలిటీ, తర్వాత క్లరికల్ ఎబిలిటీ, తర్వాత మాన్యువల్ డెక్స్టెరినరీ, తర్వాత చలన సమన్వయం లేదా కండర సమన్వయం, తర్వాత ఆకారాలను గుర్తించడం, తర్వాత ఫింగర్ మాన్యువల్ డెక్స్టెనరీ, సాధారణ వివేచన సామర్థ్యం, ఇలాంటివన్నీ అనమాట. సో ఇంకా అవన్నీ కూడా మనకి అవసరం లేదు. ఇంకా PMA primary mental abilities, దీనికి సంబంధించి మనోవిజ్ఞాన శాస్త్రంలో మొట్టమొదటిసారిగా సహజ సామర్థ్యాలను మాపనం చేసినటువంటి శాస్త్రవేత్త థర్స్టన్. దీనికి సంబంధించి PMAలోని ఉప పరీక్షల సంఖ్య 7 ఉంటాయి. ఆ 7 ఏంటివి అంటే థర్స్టన్ ప్రతిపాదించినటువంటి మానసిక సహజ సామర్థ్యాలు అనేవి ఉన్నాయి కదా 7, అవన్నమాట. So number ability, word fluency, తర్వాత స్పేషియల్ ఎబిలిటీ, వర్బల్ ఎబిలిటీ, తర్వాత పర్సెప్షనల్ ఎబిలిటీ, ఇంకా మెమొరీ ఎబిలిటీ, తర్వాత రీజనింగ్ ఎబిలిటీ, ఈ రకంగా. ఇంకా తర్వాత అభిరుచుల గురించి చూసుకుంటే అభిరుచులు కూడా కొంచెం ఉంది. సో ఈ టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాం. అభిరుచులు. జేబీ చాప్లిన్ తాను రాసిన డిక్షనరీ ఆఫ్ సైకాలజీ అనే గ్రంథంలో అభిరుచిని గురించి చక్కగా వివరించారు. సహజ సామర్థ్యాలు అభ్యసనా శక్తిని అందిస్తే అభ్యసనా శక్తిని కదిలింపజేసే శక్తి అభిరుచికి ఉంటుంది. ఒక విషయంపై ఇష్టపూర్వకంగా లీనమయ్యే మానసిక ధోరణి అభిరుచి అంటారు. కొందరు పిల్లలకు స్టాంపుల సేకరణ అంటే ఆసక్తి ఉంటే ఇంకొందరికి క్రికెట్ క్రీడాకారులు, సినీ తారల చిత్రపటాలను సేకరించడం పట్ల మక్కువ చూపుతూ అభిరుచిని పెంపొందించుకుంటారు. అభిరుచి నిగూఢ అభ్యసనం అయితే అవధానం చర్యలో అభిరుచి అని మెక్డోగల్ చెప్పినాడనమాట. ఇంకా పిల్లలు తమ వ్యక్తిగత స్వస్థతను వేటితో విలీనం చేసుకుని తాదాత్మ్యాన్ని అనుభవిస్తారో అవే అభిరుచులు అని చెప్పి షేన్ చెప్పినాడనమాట. ఒక విషయం లేదా కృత్యం ఒక వ్యక్తికి అతి ముఖ్యం అనిపించే ఒక అనుభూతియే అభిరుచి అని జేబీ చాప్లిన్ చెప్పినాడు. ఇంకా అభిరుచుల లక్షణాలు తీసుకుంటే అభిరుచులు కోరికలతో, ఉత్సుకలతో ముడిపడి ఉంటాయి. అభిరుచులు అనేటివి ఏర్పడాలి అంటే పిల్లలు మానసికంగాను శారీరకంగాను సిద్ధంగా ఉండాలి. తర్వాత కొన్ని స్వతసిద్ధంగా, కొన్ని అభ్యసనాల వల్ల కూడా అభిరుచులు వస్తాయి. అనుభవపూర్వకంగా కూడా అభిరుచులు వస్తాయి. ఇంకా అభిరుచులు ఉండటంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. వయసుతో పాటు అభిరుచుల్లో మార్పులు వస్తాయి. చేసే పనిలో అభిరుచి ఉంటే అలసట ఉండదు. అభిరుచి అవధానానికి పరస్పర సంబంధం ఉంటుంది. అభిరుచి వ్యక్తి ప్రేరణా శక్తిగా పనిచేస్తుంది. అభ్యసనంలో పీఠభూమిలో అడ్డంకులు ఏర్పడినప్పుడు వాటిని అధిగమించడానికి అభిరుచి తోడ్పడుతుంది. అభిరుచులను మాపనం చేసేందుకు వీలుగా శోధికలను ఉపయోగిస్తారు. అభిరుచులు మారుతూ ఉంటాయి. అభిరుచి తీరినట్లయితే వ్యక్తి తృప్తి ఇస్తుంది, లేకుంటే అలసటకు గురి చేస్తుంది. సో అభిరుచి శోధికలు చూస్తే ప్రశ్నావళి, పరిపృచ్ఛ, నిశిత పరిశీలన, పిల్లలు చదివే పుస్తకాలను, వారి స్నేహితుల బృందాలను, వారి మాట తీరును గమనిస్తే అభిరుచులను అంచనా వేయచ్చు. అయితే అభిరుచిని అంచనా వేసే పద్ధతుల్లే స్టాన్లీ హాల్ ప్రకారం 4 రకాలు ఉన్నాయి, 4 పద్ధతులు ఉన్నాయి. ఒకటి ప్రకటిత అభిరుచి, తర్వాత అప్రకటిత అభిరుచి, తర్వాత సాధన అభిరుచి పరీక్షలు, తర్వాత శోధిక అభిరుచి మాపనలు. అయితే ఇప్పుడు ప్రకటిత అంటే వ్యక్తికి ఏవి ఇష్టమో వాటి గురించి అడిగి కనుక్కోవడం ప్రకటితం. తర్వాత అప్రకటిత అంటే వ్యక్తి ఎక్కువ ఎలాంటి విషయాల పట్ల అవధానాన్ని నిలుపుతున్నాడో దాన్ని గమనించడము, అది అప్రకటిత అభిరుచి. తర్వాత పరీక్షలు, సాధన అభిరుచి పరీక్షలు ద్వారా వ్యక్తిలోని అభిష్టాలను అంచనా వేయడం ద్వారా అదొక పద్ధతి. తర్వాత శోధన అభిరుచి అంటే మాపనాల ద్వారా వ్యక్తిలోని ఇష్టాలను అంచనా వేయడం, ఇది అత్యంత విశ్వసనీయమైనది. ఉదాహరణకి SVIB అంటే స్ట్రాంగ్ వొకేషనల్ ఇంట్రెస్ట్ బ్యాంక్ లేదా స్ట్రాంగ్ ఔద్యోగిక అభిరుచి మాపని. ఇది 16 సంవత్సరాలు పైబడిన వారిలో అభిరుచులను అంచనా వేయడానికి అమెరికా దేశానికి చెందినటువంటి స్ట్రాంగ్ అనే విద్యావేత్త రూపొందించారు. ఇది వివిధ వ్యక్తులు, పాఠశాల విషయాలు, వినోద కార్యక్రమాలు, వివిధ కృత్యాలు మరియు వ్యక్తిగత మూర్తిమత్వాన్ని అంచనా వేయడంలో దీన్ని ఉపయోగిస్తారు. ఈ మాపనలో ప్రతి విషయానికి ఎదురుగా ఇష్టం, అయిష్టం, చెప్పలేను అను పదాలు ఉంటాయి. ప్రయోజుడు వాటిని వృత్తంలో చుట్టాలి. మిన్నిసోటా ఔద్యోగిక అభిరుచి మాపని, తర్వాత క్యూడర్ రిచర్డ్సన్ అభిరుచి మాపని, తర్వాత క్యూడర్ వృత్తి సర్వే, క్యూడర్ సాధారణ అభిరుచి సర్వే, తర్వాత ఓహియో అభిరుచి సర్వే, లీ థోర్పే వృత్తి అభిరుచి శోధిక, ఇవన్నీ కూడా అభిరుచిని అంచనా వేయడానికి ఉపయోగిస్తారనమాట.
అభిరుచి తర్వాత మనకి ఇంకా ఫైనల్గా వైఖరులు లేదా దృక్పథాలు అంటే యాటిట్యూడ్స్, దీని గురించి మనం మాట్లాడుకుందాం. సహజ సామర్థ్యము అభ్యసన శక్తిని అందిస్తే, అభిరుచులు దాన్ని కదిలించే శక్తి కలిగి ఉంటే వైఖరులు ఆ శక్తిని వికసింపజేస్తాయి. ఆ రకంగా ఉంటుందన్నమాట. అంటే సహజ సామర్థ్యం అనేది అభ్యసన శక్తిని అందిస్తుంది, అభిరుచులు ఆ శక్తిని కదిలించే శక్తి కలిగి ఉంటాయి, వైఖరులు ఆ శక్తిని వికసింపజేస్తాయి. ఈ రకంగా ఉంటుందన్నమాట. సో వైఖరులు పుట్టుకతో రావు, ఇవి జీవిత అనుభవాల ద్వారా లేదా అభ్యసనం ద్వారా ఏర్పడతాయి. వైఖరి ధనాత్మకం కావచ్చు, రుణాత్మకం కావచ్చు, అనుకూల వైఖరి కావచ్చు, ప్రతికూల వైఖరి కావచ్చు. జీవితంలో మనం విజయాలను, అపజయాలను, సాఫల్య వైఫల్యాలను మనకు గల వైఖరులే కారణం. ప్రవర్తనను ప్రేరేపించగల సామర్థ్యం వైఖరికి ఉంది. ఇది నిరంతరం స్థిరంగా ఉండకుండా మారుతూ ఉంటాయి. ప్రవర్తనకు ఒక నిర్దిష్ట దిశను ఇచ్చేందుకు స్పందించడానికి సంసిద్ధంగా ఉన్న స్థితియే వైఖరి అని ట్రావెన్స్ చెప్పాడనమాట. ప్రవర్తనకు ఒక నిర్దిష్ట దిశను ఇచ్చేందుకు స్పందించడానికి సంసిద్ధంగా ఉన్న స్థితియే వైఖరి అని చెప్పేసి ట్రావెన్స్ అనే ఆయన చెప్పాడు. తర్వాత సంబంధిత ఉద్దీపనకు ముందుగానే నిర్ణయించిన విధంగా స్పందించడానికి సిద్ధంగా ఉండటమే వైఖరి అని విల్టేకర్ అని ఆయన చెప్పాడు. తర్వాత సోరెన్సన్ అయితే ఏం చెప్పినాడంటే ఏదైనా ఒక విషయం పట్ల కలిగి ఉన్నటువంటి ప్రత్యేక భావనే వైఖరి అని చెప్పి చెప్పినాడు. ఇంకా మనకి ఇందులో ఫ్రీమన్ డైలాగ్ ఒకటి ఉంది. సాంఘిక విషయాలకు బాహ్యంగా ప్రతిస్పందించే సంసిద్ధతయే వైఖరి అని మెహ్రన్స్ చెప్పినారు. తర్వాత ఒక పరిస్థితి పట్ల, వ్యక్తి పట్ల, విషయం పట్ల పొందికగా ప్రతిస్పందించుటకు ఉండే సంసిద్ధతయే వైఖరి అని చెప్పి ఫ్రీమన్ చెప్పినాడు అనమాట. ఇప్పుడు వైఖరిలో లక్షణాలు చూసుకుంటే దిశ ఉంటుంది, తర్వాత తీవ్రత ఉంటుంది, ఇంకా తర్వాత దిశ, తీవ్రత, తర్వాత వ్యాప్తి ఉంటుంది అనమాట. సో ఇప్పుడు దిశ అంటే ఏంటంటే, దిశ అంటే వ్యక్తి యొక్క సుముఖత లేదా విముఖతలను మాత్రమే సూచించి ఉంటుంది. అంటే విద్య పట్ల అనుకూలంగా లేదా వ్యతిరేకంగా, రాజకీయాల పట్ల అనుకూల లేదా ప్రతికూల భావన, ఈ రకంగా దిశ ఉంటుంది. తర్వాత తీవ్రత అంటే వైఖరి ఎంత పటిష్టంగా ఉంది అనేటువంటి దాని గురించి తెలియజేస్తుంది అనమాట. విషయాల పట్ల వైఖరులు ఎంత బలంగా ఉన్నాయనేది వైఖరి తీవ్రత నిర్ణయిస్తుంది. విస్తరించే వ్యాప్తిని తెలుపుతుంది. అంటే విద్య పట్ల అనుకూలంగా ఉంటే అది దిశ, తర్వాత విద్య పట్ల జ్ఞానాన్ని, ఉద్యోగాన్ని సంపాదించవచ్చు అని తెలిపితే అది తీవ్రత. విద్య వల్ల అనుకూలంగా ఉంటే అదేంది దిశ, ఎందుకు అని లాభాలు కూడా తెలియజేసేది అది తీవ్రత. ఇంకా తర్వాత మూడోది వ్యాప్తి. ఒక విషయం పట్ల సముఖత, విముఖత ఉండటంలో వ్యక్తుల అభిప్రాయాల మధ్య వ్యత్యాసం ఉంటుంది. వైఖరులు ఉండటంలో వ్యక్తికి ఎలాంటి మార్పులు కలుగుతాయో మరియు చదువుకున్న వ్యక్తి సమాజంలో ఎంత హోదా ఉంటుందో తెలిపేది వ్యక్తి వైఖరులు అనేక రీతుల్లో వ్యక్తి సహకరిస్తాయి. అంటే మూర్తిమత్వాన్ని తీర్చిదిద్దుతాయి, ప్రత్యక్షాలకు అర్థం కలిగిస్తాయి, లక్ష్య సాధనలో ప్రముఖ పాత్ర వహిస్తాయి. ఈ రకంగా కెరటం నాకు ఆదర్శం, లేచి పడుతున్నందుకు కాదు, పడినా లేస్తున్నందుకు అనేది వైఖరిలో ఉన్నటువంటి దృక్పథాన్ని సూచిస్తుంది. వైఖరులను అంచనా వేయడం రెండు రకాలుగా జరుగుతుంది. అది ప్రత్యక్ష పద్ధతి. ప్రత్యక్ష పద్ధతిలో మనకి 4 పరీక్షలు ఉన్నాయి. ఒక అంశానికి సంబంధించి ఏ వ్యక్తి వైఖరిని తెలుసుకోవాలనుకుంటున్నామో ఆ వ్యక్తి ద్వారానే నేరుగా సమాచారంను రాబట్టడం. ఉదాహరణకు వైఖరి మాపనలు, చెక్ లిస్టులు, ఇంటర్వ్యూలు, నిర్ధారణ మాపనలు. ఇప్పుడు తుల్య ప్రత్యక్షాల విరామ పద్ధతి థర్స్టన్ ప్రతిపాదించాడు దీన్ని. ఒక విషయం పట్ల గల ప్రవచనాలను అనుకూల స్థాయి నుంచి ప్రతికూల స్థాయి వరకు అమర్చి ప్రయోజకుడు గుర్తించే ప్రవచనాలను ముందుగానే నిర్ణయించుకున్న 3 నుంచి 11 స్కోర్లలో తగిన స్కోర్ని కేటాయించి అతడికి తక్కువ స్కోర్ వస్తే ఆ అంశంపై అనుకూల వైఖరి ఉంది అని, ఎక్కువ స్కోర్ వస్తే ఆ అంశంపై ప్రతికూల వైఖరి ఉందని అంచనాకు వస్తారు. ఇది 11 బిందువుల మాపని. ఏది? తుల్య ప్రత్యక్షాల విరామ పద్ధతి, థర్స్టన్. తర్వాత లైకర్ట్ సమ్మేటివ్ రేటింగ్ స్కేల్. విరివిగా ఉపయోగించే ఈ మాపని 5 ఐచ్ఛికాలతో కూడి ఉండి మొదటగా 2 ధనాత్మక వర్ణనలు, మధ్యలో తటస్థం, తర్వాత 2 రుణాత్మకంగా ఉంటుంది. ప్రయోజకుడు ఏదో ఒక ఐచ్ఛికాన్ని ఎన్నుకోవాల్సి ఉంటుంది. దృఢ అంగీకారం, అంగీకారం, తటస్థం, వ్యతిరేకం, పూర్తిగా వ్యతిరేకం, ఈ రకంగా ఉంటుందన్నమాట. తర్వాత బోగార్డ సోషల్ డిస్టెన్స్ స్కేల్, సాంఘిక అంతరాల మాపిని. తర్వాత గట్మన్ క్యుములేటివ్ స్కేల్. ఒక అంశం లేదా ఒక వ్యక్తి గురించి ఆ వ్యక్తి నుంచి కాకుండా వేరే వ్యక్తి నుంచి, వేరే ఎక్కువ మంది నుంచి సమాచారాన్ని రాబట్టడం అనేది పరోక్ష పద్ధతి కిందకి వస్తుంది. సో ఇందులో ప్రజాభిప్రాయ సేకరణ, సర్వే, ఇంటర్వ్యూ ఇలాంటివి ఉంటాయి. ఇంకా సాంఘిక మితి సాధనాలు కూడా ఉంటాయి. ఈ సాంఘిక మితి సాధనాల్లో ఈ పద్ధతిని ప్రవేశపెట్టింది జేఎల్ మొరీనో. సమూహంలో ఒక వ్యక్తిపై గల అభిప్రాయాన్ని మిగతా సమూహ సభ్యుల ద్వారా తెలుసుకోవడం అనేది సాంఘిక మితి గురించి మనం చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఈ సమూహంలో ఎక్కువ మంది ఒక వ్యక్తిని ఇష్టపడితే అతన్ని తారా అని, ఎవరు ఇష్టపడిన వ్యక్తిని ఏకాకి అని పిలుస్తారు. ఇంకా వైఖరుల యొక్క ఉపయోగాలు ఏంటంటే వ్యక్తి ప్రవర్తనను, ప్రతిస్పందనను ప్రభావితం చేస్తాయి, మార్గదర్శకత్వాన్ని ఇవ్వడానికి సహకరిస్తాయి. తర్వాత వైఖరులు మానసిక శక్తులను ఉపయోగించడానికి, ప్రేరణ కలగజేయడానికి సహకరిస్తాయి. తర్వాత ప్రత్యేక శ్రద్ధతో పిల్లలు తప్పుదోవ పట్టకుండా సంపూర్ణ మూర్తిమత్వం ఏర్పడేలా చేస్తాయి. మంచి దృక్పథాలు కలిగేలా, అనుకూల వైఖరులు ఏర్పడేలా ఉపాధ్యాయులు సహకరించాలి. ఇంకా వైఖరి నిర్మాణం అంటే ఏ రకంగా చెప్పొచ్చు అంటే ఆల్బర్ట్ స్పెన్సర్ ప్రకారం వ్యక్తిలో వైఖరులు క్రింది 4 అంశాల్లో ఏదో ఒక అంశ ఆధారంగా ఏర్పడతాయి. వైఖరులు ఎట్లా ఏర్పడతాయనే గురించి చెప్తున్నారు. నాలుగిట్లో ఒకటోది అనుభవాలను సమైక్యపరచడం ద్వారా వైఖరి నిర్మాణం. ఒక వస్తువు లేదా ఒక వ్యక్తి పట్ల గతంలో ఉన్న అభిప్రాయాలన్నింటినీ క్రోడీకరించి ప్రస్తుతం ఉన్న అభిప్రాయాలను దగ్గర చేసి సంచితం చేయడం వల్ల ఒక అభిప్రాయం ఏర్పరచుకోవడం, ఆ రకంగా ఒక వైఖరి ఏర్పడుతుంది. తర్వాత అనుభవాలను భేదపరచడం అంటే ఉపాధ్యాయుడు కొంతమంది విద్యార్థులను గతం నుంచి పరిశీలిస్తూ వారిలో మార్పులు ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ వారిపై ఒక వైఖరిని ఏర్పరచుకోవడం. ఒక అంశం లేదా వ్యక్తి లేదా వస్తువుపై గతంలో ఆర్జించిన చేదు అనుభవాలను వేరు చేసి కొత్త వైఖరిని ఏర్పరచుకోవడం అంటే మర్చిపోయి మళ్ళీ స్నేహితులుగా మారడం, ఈ రకమైనటువంటిది అనమాట. ఎక్కువ రోజులు స్నేహితులుగా ఉండి చిన్న తగాదాల వల్ల దూరమైనటువంటి తర్వాత కూడా కొన్ని రోజులకు మళ్ళీ తగాదాలను వదిలిపెట్టి కలుసుకోవడం అనేది ఈ రకమైనటువంటి భేదపరచడం కిందకు వస్తుంది.
తర్వాత ఆకస్మిక సంఘటనలు అంటే హఠాత్తుగా ఏర్పడే సంఘటనల ద్వారా వైఖరులు ఏర్పడటం. అంటే బాగా నవ్విస్తాడనే పేరు ఉండేటువంటి ఉపాధ్యాయుడికి ఆ విద్యార్థులు సబ్జెక్ట్ అనుమానాలు అడిగినప్పుడు చెప్పలేక చికాకును కలిగించినప్పుడు సారు క్లారిటీగా చెప్పలేడు అనేటువంటి వైఖరిలోకి వచ్చేయడం అనమాట. అయితే అందుబాటులో ఉన్నటువంటి వైఖరులను స్వీకరించడం అంటే అసహనం ప్రదర్శిస్తే ఒక్కసారిగా విద్యార్థులు, ఇది పైన దాంట్లోది, చికాకును అసహనం ప్రదర్శిస్తే ఒక్కసారిగా విద్యార్థులు అతడిపై ప్రతికూల వైఖరిని ఏర్పరచుకోవడం జరుగుతుంది. ఇంకా తర్వాత అందుబాటులో ఉన్న వైఖరులను స్వీకరించడం అంటే ఒక అంశంపై ఎక్కువ మందికి ఉన్నటువంటి అభిప్రాయం ఆధారంగా వ్యక్తులు వైఖరిని ఏర్పరచుకోవడం జరుగుతుంది. ఉదాహరణ, పాఠశాలలోని విద్యార్థులు ప్రధాన ఉపాధ్యాయుడు చాలా మంచి వ్యక్తి అనే అభిప్రాయం ఉండి చర్చించుకుంటుంటే నూతనంగా చేరినటువంటి విద్యార్థులు కూడా ఆ ప్రధాన ఉపాధ్యాయుడిపై మంచి వైఖరిని ఏర్పరచుకోవడం జరుగుతుంది. టెట్ ప్రశ్నాపత్రం కఠినంగా ఉంది అన్నటువంటి వార్త విన్న నూతనంగా టెట్ రాసే అభ్యర్థులు కూడా అదే వైఖరిని కలిగి ఉండటం ఈ రకంగా ఉంటుందన్నమాట. ఇంకా అలవాట్ల గురించి చూసుకుంటే క్రమం తప్పకుండా ఒకే విధంగా చేసే పనులు క్రమేపీ అలవాటుగా మారతాయి. ఒకానొక సందర్భంలో వ్యక్తి తనకు తానుగా జరిపే చర్యల ప్రతిచర్యలే అలవాట్లు. అలవాటుగా చేసే పనుల్లో అలసత్వం ఉండదు. అవి అభ్యసనం ద్వారా రావచ్చు, ఆకస్మికంగా కూడా రావచ్చు. ఇవి బాల్యదశలో ఎక్కువగా ఉపయోగపడతాయి. వ్యక్తి తనలోని అలవాట్లను అంచనా వేయడానికి అంతః పరీక్షణ పద్ధతిని ఉపయోగించుకోవచ్చు. మంచి అలవాట్లు తనకు తద్వారా సమాజానికి ఉపయోగపడేవి. ఉదాహరణ పఠనం, సమయపాలన, గౌరవం. తర్వాత చెడు అలవాట్లు తనకు తానుగా హాని కలిగించుకుని ఇతరులను ఇబ్బంది పెట్టేవి. ఉదాహరణ మద్యపానం, వాయిదా, నిరాశ, డ్రగ్స్ ఇలాంటివి. తర్వాత సాంఘిక మితి. సాంఘిక మితి గురించి ఆలోచిస్తే సాంఘిక మితి అనే పదాన్ని మొదటిసారిగా ఉపయోగించింది జాకబ్ మొరినో. తర్వాత సాంఘిక మితి అనేది ఒక సమూహంలో ఆకర్షణ వికర్షణ, జేఎల్ మొరినో అంటారు కదా ఆయన. సో సాంఘిక మితి అనేది ఒక సమూహంలో ఆకర్షణ వికర్షణ సాంఘిక సంబంధాలను చూపే పద్ధతి. సోషియోగ్రామ్, సోషియోమెట్రిక్ల ద్వారా సభ్యుల మధ్య అనుకూలత వ్యతిరేకతను సూచించవచ్చు. ఎక్కువ మంది ఇష్టపడే వ్యక్తిని తారా అంటారు, ఎక్కువ మంది వ్యతిరేకతను చూపే వ్యక్తిని ఏకాకి అంటారు. తరగతి గది ప్రతినిధి ఎన్నుకున్నటకు సాంఘిక మితిని వినియోగిస్తారు. ఇంకా భాష గురించి మనం ఇంతకుముందు మాట్లాడుకున్నప్పుడు ఈ పాయింట్లు కొన్ని చెప్పలేదు, ఇవన్నీ కూడా ఓల్డ్ టెక్స్ట్ బుక్లో ఉన్నాయన్నమాట. సో భాషా వికాస దశల గురించి చూసుకుంటే 4 దశలు ఉన్నాయి. ఇవి పూర్వ భాషా దశ, ముద్దు పలుకుల దశ, శబ్దానుకరణ దశ, శబ్దగ్రాహిక దశ. సో ఇప్పుడు పూర్వ భాషా దశ ఏంటి అంటే ఇది 3 నెలల్లో స్టార్ట్ అవుతుంది అనమాట. ఇష్టం వచ్చిన రీతిలో శబ్దాలు చేస్తారు. తర్వాత 4 నుంచి 6 నెలల మధ్యలో ముద్దు పలుకుల దశ ఉంటుంది. తా, దా లాంటి అక్షరాలు వ్యక్తులను గమనించి అర్థవంతం కాని శబ్దాలను చేస్తారు. ఇది ముద్దు పలుకుల దశ. తర్వాత శబ్ద అనుకరణ దశ అంటే ఎవరైనా శబ్దాలు చేస్తే దాన్ని అనుకరిస్తారనమాట. సో 1 నుంచి 1.5 సంవత్సరం వరకు ఈ దశలో ఉంటారు. ఈ దశలో అనుకరణ నిబంధన ద్వారా ఆ భాషాభివృద్ధి జరుగుతుంది. 1.5 సంవత్సరం వచ్చేటప్పటికి సంభాషణ సంసిద్ధత ఉంటుంది. కొంతమందిలో ఒక సంవత్సరానికి ఈ సంభాషణ సంసిద్ధత ఉంటుంది. ఇంకా తర్వాత శబ్దగ్రాహిక దశ అంటే కనుక 5 నుంచి 10 లేదా 12 సంవత్సరాల వరకు ఉంటుంది. శబ్దగ్రాహిక దశ అంటే పదజాలం పెరుగుతుంది, శబ్దాలను గ్రహించి స్పందిస్తారు. బాలురు బాలికల్లో మొదట బాలికల్లోనే మొదట పదజాల అభివృద్ధి జరుగుతుంది. పదాల సంఖ్య కూడా ఎక్కువే. ఈ రకంగా భాషా వికాస దశలు తీసుకుంటే పూర్వ భాషా దశ, ముద్దు పలుకుల దశ, శబ్ద అనుకరణ దశ, తర్వాత శబ్ద గ్రాహక దశ, ఈ రకంగా ఉంటుందన్నమాట. ఇది చిన్న చిన్న టాపిక్స్ అన్ని కూడా మనం మాట్లాడేసుకున్నాం. ఇంకా నెక్స్ట్ యూనిట్ వచ్చేసి మనకి సంజ్ఞానాత్మక వికాసం, సంజ్ఞానాత్మక వికాస అభివృద్ధి గురించి మనము ఆ సిద్ధాంతాల గురించి మాట్లాడుకుంటాం నెక్స్ట్ క్లాస్లో.